Alluri Sitaramaraju జిల్లా కేంద్రంలో గల శ్రీ గౌతమి పాఠశాలలో మూడు రోజుల పాటు క్రీడా పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి జ్యోతి వెలిగించి క్రీడా పోటీలను పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వరాజు ప్రారంభించారు. పాఠశాల ఆవరణలో జాతీయ జెండా ఆవిష్కరించారు. పచ్చ జెండా ఊపి క్రీడా పోటీలను లాంఛనంగా ప్రారంభించారు. పాఠశాల నిర్వాహకులు ఈ పోటీలను మూడు రోజుల పాటు నిర్వహించనున్నారు. విద్యార్థులకు విద్యతో పాటు క్రీడా రంగాల్లో మరింత ఆసక్తి కనపరచాలన్నారు. మానసిక ఉల్లాసం క్రీడలతోనే సాధ్యమన్నారు. పాఠశాల నిర్వాహకులు విద్యార్థులు చేతుల మీదుగా ఎమ్మెల్యే విశ్వేశ్వర్ రాజుకు భగవద్గీత పుస్తకాన్ని బహుకరించారు. విద్యార్థులకు అన్ని రంగాల్లో ప్రోత్సహించడం అభినందనీయమని, ఇటువంటి కార్యక్రమాలు తరచూ నిర్వహించాలని పాఠశాల సిబ్బందిని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో ఉన్నటువంటి శ్రీ గౌతమి హై స్కూల్లో ఈరోజు మూడు రోజుల పాటు ఆటల పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులకు విద్యతో పాటు మానసిక ఉల్లాసానికి ఆట క్రీడలు కూడా ఎంతో ముఖ్యంగా అని చెప్పేసి ఈరోజు భావిస్తూ ఇక్కడ పాఠశాల యాజమాన్యం ఈరోజు ఈ క్రీడలు క్రీడల పోటీలు ఈ మూడు రోజుల పాటు చేయడం చాలా సంతోషం. దానికి ఈరోజు ఘనంగా స్వాగతం పలికారు ఇక్కడ. అలాగే ఇక్కడ క్రీడల పోటీలకి ఈరోజు ప్రారంభించడం జరిగింది. అలాగే విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ శుభాకాంక్షలు చెప్పడం జరిగింది.